ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల మీద ఉన్నవి? రెండు పాల పాలైనా? ఎట్లా రేటు వీటికి? ఏం రేటు ఉన్నాయి? లక్ష ఐదు వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. పోతా పని? ఏ ఊరు మనదే ఊరు? పెంట్లవెల్లి. పెంట్లవెల్లి మండలమే కదా, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? రాజు. ఇవి ఎవరికైనా అవసరం అయితే నేను రేట్ ఎంత? లక్ష ఐదు. అడిగిరే మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు?
తొంభై ఆడుతున్నారు.
తొంభై వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను ఐదు కట్టయితే తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు. పని పోతున్నాయి బాగానే. నెంబర్ చెప్పు ఒకసారి.
అన్న మూడు మూడు తొమ్మిది మూడు
తొమ్మిది మూడు తొమ్మిది ఆరు రెండు తొమ్మిది మూడు సున్నా ఏడు ఒకటి.
తొమ్మిది ఆరు రెండు తొమ్మిది మూడు సున్నా ఏడు ఒకటి.
ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే పాలపల్ల కోడిదూళ్ళు, పెంట్లవెల్లి, కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ రాజుతో కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పని అయితే పోతున్నాయంట.